ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, ఇరకాటంలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే తెలంగాణ రాజకీయాల్లో ఫిరాయింపులు దాదాపు బీఆర్ఎస్ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి చేరడం తర్వాత ఫిరాయింపుల అంశం పైన ప్రస్తుతం క్లైమాక్స్ అనేది చేరినట్టు తెలుస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి అధికార కాంగ్రెస్ పార్టీలో చేరిన 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి భౌత్యం ఇప్పుడు భవిష్యత్ ఏదైతే ఉందో సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు అయితే మలుపు తిరిగిందనమాట. ఎందుకంటే స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఇప్పటికే 7గురికి ఎమ్మెల్యేలకు క్లీన్ చిట్ ఇచ్చారనమాట. వారు కేవలం అభివృద్ధి కోసం ప్రభుత్వాన్ని కలిశారని చెప్పేసి పార్టీ మారినట్లు సరైనటువంటి ఆధారాలు లేవని స్పీకర్ పేర్కొన్నారు. అయితే మిగిలిన ముగ్గురు ఎమ్మెల్యేల విషయంలో నిర్ణయం తీసుకోవడంలో జరుగుతున్నటువంటి జాప్యంపై సుప్రీంకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. దీనిని కోర్టు ధిక్కరణగా పరిగణిస్తామని చెప్పేసి, ఎందుకంటే ముఖ్యంగా దానం నాగేందర్, కడియం శ్రీహరి మరియు డాక్టర్ సంజయ్ కుమార్ల విషయంలో 2 వారాల్లోగా స్టాటస్ రిపోర్ట్ అనేది సమర్పించాలని స్పీకర్కు అత్యున్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. ముగ్గురులో దానం నాగేందర్ పరిస్థితి చాలా క్లిష్టంగా మారింది. ఎందుకంటే ఆయన కాంగ్రెస్లో చేరిన తర్వాత ఎంపీగా అభ్యర్థిగా లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడం వల్ల అది నేరుగా ఫిరాయింపుల నిరోధక చట్టం పరిధిలోకి వస్తుందని న్యాయ నిపుణులు అయితే చెప్తున్నారు. దీనివల్ల ఆయన పైన అర్హత వేటు పడే అవకాశాలు కూడా మెండుగా ఉన్నట్లు తెలుస్తుంది. దీనివల్ల జనవరి 16న జరిగే విచారణలో స్పీకర్కు చివరి అవకాశం ఇచ్చిందనమాట. సో నోటీసులు అయితే ఇచ్చారు కాబట్టి సో ఇటీవల కాలంలోనే ముఖ్యంగా బీఆర్ఎస్ సంబంధించినటువంటి కొంతమంది కీలక ఎమ్మెల్యేలు ఏదైతే అందులో చేరిన వారు మళ్ళీ ఇందులో వచ్చే విధంగా బీఆర్ఎస్ నుంచి వెళ్తున్నారని చెప్పేసి, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్లో కూడా బీఆర్ఎస్ సపోర్ట్ చేయాలని చెప్పేసి ఈ రకంగా చెప్పడం, గెలిపించాలని అభ్యర్థులను కోరడం ఇప్పుడు ఒకంత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా జనవరి 16 తారీఖున ఫైనల్ కాబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి కదా. సో ఇక ఏదైతే స్పీకర్ తరపున న్యాయవాదులు 8 వారాల్లో గడువు అనేది కోరగా కోర్టు దాన్ని తిరస్కరించి కేవలం 2 వారాల సమయం అంటే ఫిబ్రవరి 6వ తేదీన విచారణ వాయిదా వేస్తూ అప్పటికల్లా తుది నిర్ణయం తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ మంత్ 6 తారీఖు వరకు ఎవరి భవిష్యత్తు ఏంటనేది కూడా అందులో తేలబోతుంది అంటున్నారు. న్యాయపరమైన జోక్యంతో స్పీకర్కి ఇప్పుడు చట్టపరమైన నిబంధనల ప్రకారం నిర్ణయం తీసుకోవాల్సిన ఒత్తిడి అయితే ఉందంటున్నారు. చూడాలి మరి 10 మంది ఒకేసారి రాజీనామా చేస్తారా, లేదంటే ఒకరిద్దరు అదే సుప్రీంకోర్టు విషయంలో ఏదైతే ఉన్నాయో వారికి తర్వాత ఎలక్షన్లకు వెళ్తారా, మొత్తానికి ముగ్గురికి సంబంధించి ఉప ఎన్నికలు 3 5 స్థానాల నుంచి ఉప ఎన్నికలు వెళ్తారా అనేది కూడా సంక్లిష్టంగా మారిందనమాట. మొత్తానికి రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది అంటున్నారు.